Hi friends, welcome back to Kotha Ruchi. ఈరోజు మన న్యూ రెసిపీ వచ్చేసి చిక్కుడుకాయ టమాటో మటన్ అండి. చిక్కుడుకాయలో టమాటో మటన్ వేసి వండితే అబ్బా చాలా బాగుంటుందండి. మన చిక్కుడుకాయలో చాలా ఫైబర్ ఉంటుంది కదా, కూరగాయల్లోకెల్లా చాలా బలమైనది చిక్కుడుకాయ. ఈ చిక్కుడుకాయలో హై ప్రోటీన్ ఉంటుంది. సో మనం ఉట్టి చిక్కుడుకాయ తినడానికి చాలామంది ఇష్టపడరు కదండి. అలాగే మనం కాస్తంత మటన్ వేసుకొని అట్లనే టమాటో వేసుకొని కర్రీ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది, మంచిదన్నమాట హెల్త్కి. చిక్కుడుకాయలు ఇట్లా ఫ్రెష్ చిక్కుడుకాయలు తీసుకొచ్చుకొని మనం ఒక హాఫ్ కేజీ అట్లా నేను తీసుకున్నానండి. మంచిగా జాగ్రత్తగా వీటిని వలుచుకొని క్లీన్ చేసుకొని మనం ప్రక్కన పెట్టుకోవాలి. ఈ చిక్కుడుకాయలు మనం మటన్లో వేసుకొని వండితే ఇది చాలా టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. ఇది ఎలా ప్రిపేర్ చేసుకుందో మనం చూసేద్దామండి. ముందుగా నేను ఒక కుక్కర్ తీసుకున్నాను. కుక్కర్లో ఒక 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేస్తున్నానండి. ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చి ఒక 6 అట్లా వేసుకున్నానండి. ఆనియన్స్ 2 నేను మీడియం సైజు చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసేసుకున్నాను అనమాట. అలాగే కర్రీ లీవ్స్ కాస్తంత వేసుకోవాలి. వేసుకొని ఇవి ఈ ఆనియన్ కొంచెం వేగేంత వరకు జస్ట్ ఇట్లాగా మనం వేయించుకోవాలి. చూసారు కదా, ఈ ఆనియన్, పచ్చిమిర్చి, ఈ కరివేపాకు మంచిగా వేగిన తర్వాత ముందుగా మనం వాష్ చేసి పెట్టుకున్న మటన్ ఒక హాఫ్ కేజీ తీసుకున్నానండి నేను. ఈ మటన్ని కూడా వేసేసుకొని ఆయిల్లో బాగా ఇట్లా కుక్ అయ్యే విధంగా మనం తిప్పుకోవాలి. కాస్తంత టర్మరిక్ పౌడర్ వేసుకున్నానండి. టర్మరిక్ పౌడర్ కూడా వేసేసుకొని మనం కాస్తంత ఇట్లా ఆయిల్లో జస్ట్ ఇట్లా అన్నీ కలిసే విధంగా మనం ఇట్లా తిప్పుకోవాలి. ఇప్పుడు తగినంత రాక్ సాల్ట్ వేస్తున్నానండి. మనకు సరిపడినంత రాక్ సాల్ట్ వేసేసుకోవాలి. ఈ రాక్ సాల్ట్ కూడా మటన్కి వాటికి పట్టి కొంచెం మటన్లో ఉన్న వాటర్ అంతా కొంచెం ఇట్లా పైకి వస్తుందండి. ఆ టైంలో మనం చిక్కుడుకాయని మనం క్లీన్ చేసి పెట్టుకున్నాం కదండి, చిక్కుడుకాయలన్నింటినీ వేసేసుకున్నాను. చూసారు కదా, గింజలతో ఇట్లా చిక్కుడుకాయ ఎంత ఫ్రెష్గా లేతగా ఉన్నాయి కదండి, చాలా బాగుంటాయి. ఈ విధంగా వేసుకున్నాక కాస్తంత పసుపు కూడా యాడ్ చేసుకున్నాను. ఇలా విధంగా తిప్పుకోవాలి. ఈ చిక్కుడుకాయ ఇవన్నీ కొంచెం ఇట్లా కుక్ అయ్యే విధంగా మనం జస్ట్ ఇట్లా తిప్పుకుంటూ ఉండాలి. ఇప్పుడు మనం 2 టమాటోస్, మీడియం సైజ్ టమాటోస్ తీసుకొని యాడ్ చేసుకున్నాను. ఈ టమాటోస్ కూడా వేయడం వల్ల కూర చాలా పుల్లగా చాలా బాగుంటుందన్నమాట. అలాగే రెడ్ చిల్లీ పౌడర్ ఒక 2 టీ స్పూన్స్ యాడ్ చేస్తున్నానండి. కారం కూడా వేసేసుకున్నాక మళ్ళీ ఇవన్నీ కలిసే విధంగా జస్ట్ మనం ఇలాగా తిప్పుకోవాలి. ఈ ఆయిల్లోనే కొంచెం మగ్గే విధంగా మనం జస్ట్ ఇట్లాగా మెత్తుకుంటూ ఉండాలండి. కొంచెం మనం ఇప్పుడు ఒక హాఫ్ కప్పు వాటర్ వేసుకుందామండి. ఈ వాటర్ వేసేసుకొని వీటన్నిటిని మంచిగా ఇట్లా మళ్ళీ చూసారు కదా, వాటర్తో కొంచెం మగ్గిన తర్వాత ఒక 1 tea spoon ginger garlic paste వేసుకున్నానండి. జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకుని కొంచెం పచ్చివాసన పోయేలాగున మొత్తం ఇట్లా అయిన తర్వాత జస్ట్ మనం కుక్కర్కి పెట్టేసుకుందాము. కుక్కర్ లిడ్ పెట్టేసుకొని 2 విజిల్స్ వచ్చేంత వరకు వెయిట్ చేద్దామండి. ఈ 2 విజిల్స్ సరిపోతుంది, ఎందుకంటే ఆల్రెడీ మటన్ కాస్త మనకి మగ్గింది కాబట్టి ఒక 2 విజిల్స్ సరిపోతుంది. చూసారు కదా, ఇప్పుడు కొంచెం ఇంకా కొంచెము ఒక 1 డ్రాప్ 2 డ్రాప్స్ వాటర్ ఉంటుంది. జస్ట్ ఇట్లా దగ్గరికి తిప్పుకోవాలి మనం.
చూసారు కదా ఫ్రెండ్స్, మటన్ మంచిగానే కుక్ అయిపోయింది. అట్లనే ఇట్లా ఆయిల్ పైకి వచ్చేలాగా మనం జస్ట్ ఇట్లాగా తిప్పుకుంటూ ఉండాలన్నమాట. చూసారు కదా, కర్రీ అయిపోయిందండి. చాలా బాగుంటుంది ఈ చిక్కుడుకాయ టమాటో మటన్ కర్రీ. మనం చపాతీలోకి అట్లనే మనం రైస్లోకి తీసుకుంటే చాలా చాలా బాగుంటుంది. మనకి ఫైబర్ వెళ్తుంది, then protein కూడా వెళ్తుంది. సో మనం ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని మనం ఈ కర్రీని మనం తినొచ్చు. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేయకపోతే తప్పకుండా ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. Thank you, thanks for watching. Please like, share and subscribe.